అండ్ మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఉదయం పూట 7:30 లేకపోతే 8 మధ్యలో అవుతా ఉంది. ముందుగా మీ అందరికీ ఇంకా ఏమంటారు, హ్యాపీ సండే. హ్యాపీ సండే బోలో.
Happy Sunday.
క్యా కర్ రహా ఈరోజు ఆజ్?
Chicken curry, chicken curry,
Chicken dum biryani, chicken tahari, chicken curry cooking చేస్తున్నారంట.
chicken curry, chicken curry, mutton curry
అందుకని చెప్పేసి మా తమ్ముడు నా కాడికి వచ్చి అన్న mutton curry ఏమో
mixie దాలో గిరా గిరా దిప్పు.
ఉదయాన్నే ఇంకా మా బాబాయ్ వాళ్ళు మటన్ తెచ్చుకున్నారు. మటన్ ఏమో దీవెన తినదంట. ఇంకా వాళ్ళ భార్య తిన్నప్పుడు నాకెందుకు నాన్న మటన్ అని చెప్పేసి ఈరోజు మా వాడు చికెన్ తెచ్చుకోవడానికి వెళ్ళి ఇంకా వీళ్ళ స్టైల్లో చికెన్ కర్రీ చేసుకొని తింటారంట. అది కూడా మరి నీళ్ళ చారులో చేసుకుంటారా గట్టిగా చేసుకుంటారా
గట్టి గట్టి
అంటే గ్రేవీగా చేసుకుంటారని
వాళ్ళిద్దరేగా.
మేమిద్దరమే కదా.
అర్థం. సరే మరి త్వరగా మరి నా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే అన్న రా అన్న మరి చికెన్కి వెళ్దాం పోయి చికెన్ తెచ్చుకుందాం అంటే, అరే రోజు చికెన్ తెచ్చుకొని తెచ్చుకొని ఇంకా బోర్ కొట్టేసింది చికెన్ మీద మాకైతే విరక్తి పడుతుంది, పోయి మీరు తెచ్చుకుంటారని చెప్పాను. వీలైతే మరి చేపలు తెచ్చుకుందాం అనిపిస్తుంది కానీ వద్దా అసలు ఇయ్యొద్దు అంటున్నాను రాజకుమారి.
అదే మా మహేంద్ర ఆయన కొంచెం చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ తెస్తారులే కన్నా.
సరేనా వాడేం తీసుకొస్తాడు.
రాండి ఇంటికి.
వాళ్ళకి దాలే మేరాము తీసుకురావాలి.
సరేనండి ఇంకా పోయి చికెన్ తెచ్చుకుంటాడంట. చికెన్ తెచ్చుకొని ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి నేను కంటిన్యూ చేయను, మహేంద్ర బాబు కంటిన్యూ చేసేది. ఇంకా నా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే మెయిన్ పాయింట్ ఇంకా మొబైల్ కావాలన్నాడు ఇంకా వీడియోస్ తీయడానికి. ఈ మొబైల్ వచ్చేసి పగిలిపోయింది. ఏదిరా చూపినా ఏమైంది?
ఇదో
ఇది మొబైల్ వచ్చేసి పగిలిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి మా తమ్ముడికి ఇంకా కొన్ని రోజులు కొత్త సెల్లు మొబైల్ నేనే ఇప్పిపోతున్నాను. ఫోన్ కావాలా వద్దా?
కావాలన్నా
ఎంతలో కావాలి?
లాక్కోలే
ఒక 20,000.
20,000లోనా? 20,000లో రాదురా మొబైల్, 30,000 పైన ఉంటేనే కెమెరా వచ్చేది. సరే ఏదైనా కానీ మా తమ్ముడికి ఒక మొబైల్ తీసుకోవాలండి. ఇంకా నా ఫోన్ ఇప్పి అన్న నీ పేరు మీద అంటా ఉన్నాడు. ఇప్పి కంటిన్యూ చేసుకుంటా మరి. ఏం చేసుకుంటావు ఫోన్ కొనుక్కొని?
పబ్జీ మనం మామూలు వీడియోస్
ముఖ్యంగా దేనికి?
వీడియోస్కి
వీడియోస్ కంటే ఛానల్ పెడుతున్నావా? ఎప్పుడు పెడుతున్నావు మరి?
ఇయ్యాలే
ఇయ్యాలనా? ఏం ఛానల్ పేరు ఏం పేరు?
తెలీదు.
అరే ఇవి కూడా దీనిలాగా అచ్చం ఇట్టా ఇట్టా ఎగురుతా మాట్లాడుతున్నావా?
నేర్చుకున్నాడు.
యాపిల్ అంత ఒక్కోసారి మాట్లాడమంటే భలే మాట్లాడుద్ది. ఛానల్ వివరం అంతా ఇంకా తెలియదులేండి. చూశారుగా మా మహేంద్ర ఏమంటుండో, ఛానల్ పేరు కూడా ఇంతవరకు డిసైడ్ చేసుకోలేదు అనమాట. అలాంటప్పుడు ఇంకా ఛానల్ కొంచెం ఇంకా వీడియోస్ నేర్చుకొని పెట్టడం మంచిదని చెప్పేసి ఇంకా అలాగా ఆగుతా అంటున్నారు ఇల్లే.
ముందు మన ఛానల్ ట్రైనింగ్ తీసుకొని అలా తర్వాత ఛానల్ పెట్టుకుంటే
అంతేనా? అంటే మన ఛానల్లో అప్పుడప్పుడు ఇలాగా నేర్పిస్తూ ఉంటుంటే నేర్పించేది ఉందిలే, కంటిన్యూ చేసుకుంటుంటే అంటే కొన్ని రోజుల్లో కమింగ్ సూన్ అండి ఛానల్ స్టార్ట్ చేస్తారు.
అదే
మీరు మాత్రం ఇంకా నెగిటివ్గా అనుకోకాకుండా దేన్నైనా ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడతాను. ఇంకో పక్క వీడియో బయట ఒక రకంగా, వీడియోలో ఒక రకంగా నాకు ఉండటం అసలు చేత కాదు. సరేనా?
వెళ్తాం మరి. ఒకసారి పైన వ్యూ చూపిస్తారా? వర్షం రాత్రి నుంచి తెగ పడతా ఉందండి. ఇంక ఉదయం లేసి ఇంకా పిల్లలిద్దరికైతే ఇడ్లీ తీసుకొచ్చాను. ఎప్పుడు పూరి తీసుకొచ్చామనే కానీ ఇడ్లీ ఎందుకు తీసుకొచ్చానంటే ఇంకా సువాసనకి రాత్రి నుంచి జ్వరం, అందుకని చెప్పేసి.
అన్నా నేను కూడా మా ఆవిడకి ఇడ్లీ అని దోశ తీసుకోవాలన్న.
తీసుకెళ్ళరా, తప్పేముంది. ఎక్కడ కారు మంచిగా కలిసిపోతావా?
కార్మించు కానీ ఎడగాని.
సరే, ఇంకా కారు మంచిలో కలిసిపోతారంట. ఇంకా సువాసినికి రాత్రి 12 గంటల కాంచి జ్వరం స్టార్ట్ అయింది. ఇంకా జ్వరం ఉండేసరికి 120 ml ఉంటుంది కదా సిరప్, T120 అని, ఆ సిరప్ పోసేసరికి జ్వరం తగ్గినట్టు ఉంది. అయినప్పటికీ లోన కొంచెం కొంచెం జ్వరం ఉంటుంది. పోయి నేను డాక్టర్ గారు పోయి ఇంజక్షన్ చేయించుకొని సిరప్స్ తీసుకుని వస్తాను. అందుకని చెప్పేసి ఇడ్లీ తీసుకొచ్చాను. ఇడ్లీ తీసుకొచ్చి పూట అసలు తిన కూడా తినలేదు, వద్దంటా ఉంది. అదిగోండి ఇప్పుడు ఆట ఆడుకుంటా ఉంది. హాయ్ చెప్పరా సువాసిని. పైకి వెళ్తాం పదండి. వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఇంక ఇప్పుడే వర్షం నెమ్మదిచ్చింది. మరి ఇంకా మబ్బులు అట్నే ఉండే, వర్షం పడవచ్చు ఈ నైటు. ఇదిగోండి మన కలుపు మందు కొడితే అసలు ఒక్కరు కూడా చచ్చిపోవాలా, మళ్ళీ బతికింది. ఒక వారం ముందు కొట్టినట్టయితే ఎండకైతే మాడిపోయేది. ఏం చేద్దాం, చేసేది లేదు. సాధు కూడా చూసి పైకి వెళ్తున్నాడు. జాగ్రత్త బా. మెట్లు కూడా బాగా పాసి పట్టిపోయినాయి, శుభ్రం చేసుకోవాలి. పైకి పంప. ఇక్కడ తేనె తెట్టు కొట్టేవాళ్ళం మనం. వీడియో కావాలంటే చూడండి, ఒక 2 నెలల క్రితం పెద్ద తేనె తెట్టు ఉండేది ఇక్కడ, కొట్టేసాము. ఇంట్లో రావాలంటే ఎన్ని పనులు చేసామంటే చాలా పనులు చేసాము. అదిగోండి ఇంకా వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగాను, అసలు వ్యూ చూడడానికైతే చాలా బాగుంది కదా. ఇది కాలనీ, రాజకుమార్ వాళ్ళ కాలనీ. మా కాలనీ వచ్చేసి ఓ చాలా దూరం వెనకమాల అటు పక్క. మహేంద్ర వాళ్ళదేమో అదిగో కనబడేది, అలా టవర్ కనబడుతుంది చూసారా, ఆ ఇల్లు కనబడుతుంది చూసారా, అక్కడే మాట. సరేనా? గ్రీన్ మేడ మొత్తం చూడండి పడిపోయింది శుభ్రంగా, తాళ్ళతో కట్టి మొత్తం తెగిపోయి పడిపోయింది. సరి చేసుకోవాలి మనం. ఇక్కడే ఇంకా గార్డెన్ చేసుకునేది, అటు కూరగాయల మొక్కలు మనం పెంచుకునేది ఏడేమాట. సరేనా? ప్రశాంతంగా ఉంది వాతావరణం. మైదా సరే నువ్వు వెళ్ళి మరి తెచ్చుకోపో, మరి చికెన్ తెచ్చుకోపో. ఇక మరి మొబైల్ కావాలంటే తీసుకోపో. కంటిన్యూ మాట్లాడు, అటు మాట్లాడరా.
అరే
సరేనండి మహేందర్ గారు ఒకసారి 2 మాటలు మాట్లాడేస్తాను. చెప్పురా. ఆపే.
ఏం మాట్లాడా
ఏం మాట్లాడాలి ఇప్పుడు?
ఇప్పుడు నేను ఇప్పుడా లేదంటే మా ఆవిడ మటన్ తినదంట, ఇంట్రెస్ట్ లేదంట, చికెన్ తీసుకురమ్మంది.
ఏం చేయబోతున్నావు అది మాట్లాడు.
అందుకే చికెన్ అను ఇంకా టిఫిన్ తీసుకురావాలా.
ఏ ఊరు వెళ్తున్నావు మరి చికెన్కి?
చికెన్కి కారు మంచి నేను రాత్రి తీసుకుని రాలా, ఇంకా ఆడ తీసుకురావాలన్న.
ఎంత తెచ్చుకుంటున్నావు మరి?
ఎంత మా ఇద్దరికి,
ఓకే, అర కేజీయా కేజీయా?
వాళ్ళ వరకేమో మటను మదర్స్కి, మాకేమో మా ఇద్దరికి చికెన్.
సరే మరి మరి కంటిన్యూ చేస్తారా మరి?
ఇప్పుడు తీస్తాం చికెన్ తెచ్చగానే మా ఆవిడ నేను తీస్తాను.
వీడియో చేస్తారా? సరే తీసుకోపండి.
మా ఆవిడని అందరూ అడుగుతున్నారు, అదే ఆనాడు ఏంది వీడియోస్ తీయట్లేదా అని అడుగుతున్నారు.
ఏమని?
ఇవాళ చూపిద్దాం.
ఒక లైక్ కొట్టమను మరి.
ఒక లైక్ కొట్టండి.
సరే వెళ్ళు.
తింటున్నా?
సరే బాబా, ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను. ఉప్పు కారం వేసాను కదా, చికెన్ వేస్తున్నాను.